టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. టెస్ట్ ఫార్మాట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. బుధవారం సింపుల్గా తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఈ నిర్ణయాన్ని వెల్లడించాడు. అందరికీ నమస్కారం. నేను టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకుంటున్నా. సుదీర్ఘ ఫార్మాట్లో భారత జట్టుకు ప్రాతినిధ్యం వహించడాన్ని గౌరవంగా భావిస్తున్నా. ఈ ప్రయాణంలో నాపై చూపించిన ప్రేమకు, మద్దతుకు ధన్యవాదాలు. వన్డే ఫార్మాట్లో కొనసాగుతాను అంటూ రోహిత్ శర్మ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చాడు. చాలా సింపుల్గా, ఎంతో బాధతో, మరింకా ఎంతో బాధ్యతతో ఈ పోస్ట్ను పెట్టాడు. అయితే రాత్రికి రాత్రే రోహిత్ శర్మ ఇంత దారుణంగా ఎందుకని తప్పుకున్నాడు అనే విషయం పైన చాలా పెద్ద చర్చ జరిగింది. నిజం చెప్పాలంటే రోహిత్ శర్మ ప్రకటించే ముందు మొత్తం అంతా కూడా క్రికెట్ ప్రపంచంలో ఏంటో జరుగుతోంది, రోహిత్ శర్మ పైన ఒత్తిడి ఎందుకు తీసుకొస్తున్నారు, టెస్ట్ క్రికెట్ నుంచి ఎందుకు పక్కకు తప్పుకోమన్నారు అంటూ జాతీయ మీడియాలో చాలా విపరీతంగా వార్తలు వచ్చాయి. దాంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యేలోపు రోహిత్ శర్మ ఈ ప్రకటన చేయడంతో ఇంకాస్త ఆశ్చర్యానికి గురయ్యారు ఆ అభిమానులు. అయితే టీమిండియా టెస్ట్ కెప్టెన్సీ నుంచి, ఆ బాధ్యతల నుంచి రోహిత్ శర్మను తప్పించేందుకు సెలెక్టర్లు సిద్ధమయ్యారని బుధవారం జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. ఈ వార్తలు వచ్చిన కాసేపటికే రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించడంతో అనేక సందేహాలు వ్యక్తమయ్యాయి. సెలెక్టర్ నిర్ణయం నచ్చకనే రోహిత్ శర్మ వీలుకోడు పలికాడు. అయితే రోహిత్ శర్మ ఇంటెన్షనల్గా కావాలని తను ఏమీ రిటైర్మెంట్ అయితే ప్రకటించలేదు. తన చేత పొమ్మనలేక పొగబెట్టించడం అన్నట్టుగా బలవంతంగా ఇంకా తను రిటైర్మెంట్ ఇచ్చే పరిస్థితిని తీసుకొచ్చాడు. నిజానికి టెస్ట్ ఫార్మేట్లో ఇంకొన్నాళ్ళు నేను కొనసాగుతానని రోహిత్ శర్మ ఒఫీషియల్గా అనౌన్స్మెంట్ ఇచ్చాడు. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ అనంతరం ఒక ఇంటర్వ్యూలో ఇంగ్లాండ్ పర్యటన గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. ఈ సిరీస్లో టీమిండియా రాణించాలంటే బూమ్రా, సిరాజ్, షమీ ఫిట్గా ఉండడం కీలకమని చెప్పాడు. తన రిటైర్మెంట్ వచ్చిన ఊహాగానాలపై రోహిత్ శర్మ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆటగాళ్ళ రిటైర్మెంట్ పెన్ను పేపర్ పట్టుకుని ఖరారు చేయలేరు అంటూ చాలా స్పష్టంగా కాన్ఫిడెంట్గా చెప్పాడు. అలాంటి క్రమంలో రోహిత్ శర్మ ఇంగ్లాండ్తో ఐదు టెస్టుల సిరీస్ ఆడతాడని అందరూ అనుకున్నారు. అయితే రోహిత్ శర్మ టచ్లో ఉన్న సెలెక్టర్లు అతని టెస్ట్ ఫార్మాట్ కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకోవాలని చాలా బలవంత పెట్టినట్టు ఓ నేషనల్ వెబ్సైట్ పేర్కొంది. కేవలం ఆటగాడిగా మాత్రమే ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లాలని సూచించినట్టు తెలుస్తోంది. ఈ నిర్ణయం నచ్చని రోహిత్ శర్మ ఆటగాడిగా జట్టులో కొనసాగలేక రిటైర్మెంట్ ప్రకటించినట్లు ప్రచారం జరుగుతుంది. టెస్ట్ ఫార్మాట్లో అతని ఫామ్ కూడా గొప్పగా లేకపోవటం, తుది జట్టులో చోటు దక్కకపోవడం ఇలాంటివన్నీ ఎక్కువగా తన మీద ఒత్తిడి తీసుకొచ్చిన అంశాలు. అయితే తన వీడ్కోలుకు గల కారణాలను మాత్రం రోహిత్ శర్మ చెప్పకపోవటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే టీమిండియా టెస్ట్ కెప్టెన్సీ రేసులో ఇప్పుడు ఎవరు ఉంటారు అనేది చాలా పెద్ద విషయం. రోహిత్ శర్మ టెస్ట్ కెప్టెన్సీ వదిలి వెళ్ళిపోతూ కూడా కొన్ని విషయాలను తను టెస్ట్ కెప్టెన్గా రాబోయే వాళ్ళ గురించి చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.